త్రివిక్రమ్ మరో ఏడాది వరకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కి టచ్ లో ఉండడం కష్టమంటున్నారు. మహేష్ బాబు సినిమా కోసమే మాటల మాంత్రికుడు ఈ నిర్ణయానికి వచ్చాడట. ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా పవన్ తో తన కొత్త సినిమా ఎలక్షన్స్ తర్వాతే అంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో పవన్ తో త్రివిక్రమ్ గ్రాండ్ గా ప్లాన్ చేస్తున్నాడనేస్తున్నారు. నిజమేనా? Take a look.
పవన్తో త్రివిక్రమ్ చివరిగా తీసిన మూవీ అజ్ఞాతవాసి. ఆ పంచ్ తర్వాత ఇంతవరకు మళ్లీ వీళ్ల కాంబినేషన్లో సినిమా రాలేదు. ఇప్పట్లో వచ్చేలా లేదు. పవన్ త్రివిక్రమ్ అనుకుంటే కలిసి సినిమా ప్లాన్ చేయొచ్చు. కానీ పవన్ పొలిటికల్గా బిజీ అవటం, కమిట్ అయిన ప్రాజెక్టులు ఇంకా పూర్తి కాకపోవడంతోనే త్రివిక్రమ్ మహేష్తో మూవీ ప్లాన్ చేశాడన్నారు. లేదంటే ఈ కాంబినేషన్ ఎప్పుడో సెట్ అయ్యేదంటున్నారు. త్రివిక్రమ్ పవన్ కాంబినేషన్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాతే ఉండే అవకాశం ఉంది. అప్పటి వరకు ఈ మాటల మాంత్రికుడు పవన్కి మాట సాయం మాత్రమే చేస్తాడట. ఇద్దరు హీరోల కమిట్మెంట్స్ అలా ఉన్నాయి. వకీల్ సాబ్ మూవీకి త్రివిక్రమ్ గైడెన్స్, భీమ్లా నాయక్కి స్క్రిప్ట్ వర్క్ సపోర్ట్, ఇలా పవన్ జర్నీలో ఏదోలా జాయిన్ అవుతూనే ఉన్నాడు మాటల మాంత్రికుడు. కానీ డైరెక్టర్ కహానీ మాత్రం షురూ కావట్లేదు. హరిహర వీరమల్లుకి కూడా త్రివిక్రమ్ మాట సాయం చేశాడనే తెలుస్తోంది. ప్రజెంట్ మహేష్ బాబు మూవీతోనే ఈ ఏడాది బిజీ అయ్యేలా ఉన్నాడు త్రివిక్రమ్. తర్వాత చిరు. కానీ బన్నీ, చెర్రీలో ఎవరో ఒకరితో సినిమా మొదలవచ్చట. అప్పటి వరకు పవన్ పొలిటికల్గా బిజీగా ఉంటాడు. ఆ తర్వాత మాత్రం మాటల మాంత్రికుడి కథకి సయనేస్తాడు. ఇవి సరికొత్త అంచనాలు. విచిత్రంగా పవన్ ముఖ్యమంత్రి అయ్యాకే త్రివిక్రమ్తో సినిమా అంటున్నారు. కోబలి లేదంటే మరో కథ ఆల్రెడీ సిద్ధం చేశాడట మాటల మాంత్రికుడు. సో పవన్ సీఎం అవటమే ఆలస్యం, ఈ ఇమేజ్ ఓరియంటెడ్ మూవీ పట్టాలెక్కుతుందట. అయితే ఇది పొలిటికల్గా ఏపీలో మారే లెక్కల్ని బట్టి ఉంటుందంటున్నారు. నెక్స్ట్ ఎలక్షన్స్లో ఏపీ ఫ్యూచర్ ఎలా ఉంటుందో ఇప్పుడే చెప్పలేము. కానీ అక్కడ సీన్ ఎలా ఉన్నా రెండు వేల ఇరవై నాలుగు దసరాకు మాత్రం పవన్తో త్రివిక్రమ్ ప్రాజెక్టు పట్టాలెక్కే అవకాశాలే ఎక్కువున్నాయట. అజ్ఞాతవాసి ఇచ్చిన పంచ్ని బ్లాక్ బస్టర్తో త్రివిక్రమ్ బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నాడు అని తెలుస్తోంది.